బాపట్ల జిల్లా కారంచేడు రెవెన్యూ కార్యాలయం వద్ద anganwadi కార్యకర్తలు ఆయాల సమస్యలు పరిష్కరించకుండా వేధించడం దారుణమని anganwadi కార్యకర్తల సంఘం జిల్లా కార్యదర్శి రేఖ ధ్వజమెత్తారు. ధర్నా చేస్తున్న కార్యకర్తలు ఆయాలను కలిసి ఆమె తన సంఘీభావం తెలిపారు. ప్రభుత్వం తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించుకుంటే రానున్న ఎన్నికల్లో తగు గుణపాఠం ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. అనంతరం దున్నపోతుకు వినతిపత్రం ఇచ్చి ప్రభుత్వ తీరును ఎండగట్టారు. ప్రభుత్వం తీరు దున్నపోతు కన్నా అధ్వానంగా ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
వైఖరి. సిగ్గు సిగ్గు అంగన్వాడీని రోడ్ల పాలు చేసిన ప్రభుత్వం. సిగ్గు సిగ్గు అంగన్వాడీని రోడ్ల పాలు చేసిన ప్రభుత్వం. మానుకోవాలి. పెంచాలి అంగన్వాడీలకు వేతనాలను. సిగ్గు సిగ్గు అంగన్వాడీలు రోడ్ల పాలు చేసిన ప్రభుత్వం. ఇవ్వాలి అంగన్వాడీలు కనీస వేతనాలను. అమలు చేయాలి. సిగ్గు సిగ్గు అంగన్వాడీలు రోడ్ల పాలు చేసిన ప్రభుత్వం. సిగ్గు అంగన్వాడీలు రోడ్ల పాలు చేసిన ప్రభుత్వం. ఇవ్వాలి కనీస వేతనాలను. అమలు
కంటే నయం దున్నపోతు, ప్రభుత్వం కంటే నయం దున్నపోతు. వర్ధిల్లాలి anganwadi వర్కర్ ఐక్యత, వర్ధిల్లాలి.
ఎలక్షన్ దగ్గరకు వస్తా ఉంది. అంగన్వాడీలో 1,03,000 మంది అంగన్వాడీలే వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళతో మాకు పని లేదు, సంక్షేమ పథకాలు అమలు చేశాం, ఖచ్చితంగా నేనే గెలుస్తాను అనే ధీమాతో ఉండొచ్చు సీఎం గారు. కానీ మేము చెప్తుంది ఒకటే మాట, ఈరోజు లబ్ధిదారులు మా కుటుంబాలు కొన్ని లక్షల మంది మా మీద సపోర్ట్గా నిలబడతా ఉన్నారు. కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు మాకు మద్దతు తెలియజేస్తా ఉన్నాయి, మా సమస్యను గుర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. హెచ్చరికే మాత్రమే. ఇప్పటికి రిక్వెస్ట్గా ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి. రోడ్ల మీదకి వచ్చి ఈరోజు ఎన్నో నిరసన కార్యక్రమాలు చేశాం. ఈరోజు నిరవధిక దీక్షలకు కూడా సిద్ధమవుతా ఉన్నాం. ఎంతమంది anganwadi teachers అనారోగ్యం పాలయ్యి రోడ్ల మీదకి వచ్చి చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఈ సమ్మె కాలంలో మేము చూస్తున్నాం. ముగ్గురు anganwadi టీచర్లు బలైపోయారు. కానీ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం, దయచేసి మా సమస్యను పరిష్కారం చేయండి. న్యాయమైన మా డిమాండ్ వేతనాలు పెంపు, వేతనాలు పెంచి మా న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేస్తే ఖచ్చితంగా మేము విధుల్లోకి వెళ్ళిపోతాం. ప్రభుత్వం కలెక్టర్ల చేతను అధికారుల చేతను ఉత్తర్వులు పంపించి నోటీసులు ఇస్తామని బెదిరిస్తే ఖచ్చితంగా మా పోరాటాన్ని ఉధృతం చేసి సాధించి తీరుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
వల్ల యుగోలు మానుకొని ఏదైతే అంగన్వాడీలకి ప్రభుత్వం వాగ్దానం చేసిందో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకొని కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అంగన్వాడీలు ముఖ్యమైన కోరిక, పరిష్కారం చేయాల్సిన కోరిక జీతాల పెంపుదల చేయటం తప్ప మరో మార్గం లేదు. ఇవాళ పరిస్థితులు, నిత్యావసర వస్తువుల ధరలు ఆ రకంగా నెట్టబడతా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలని.